అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో దక్షిణావృత శంఖం లక్ష్మీదేవి స్వరూపం అని అందరికీ తెలిసిన విషయమే. శంఖే చంద్రమావాహయామి, కుక్షే వరుణమావాహయామి, మూలే పృథ్వీమావాహయామి, దారయాం సర్వతీర్థమావాహయామి. దక్షిణావృత శంఖం సంపదలకు ప్రతీక. ఈ పవిత్రమైన దైవిక వస్తువును ఎవరైతే పూజ గదిలో పెట్టుకుంటారో వాళ్ళకి ఆ అన్ని అరిష్టాలు అనేవి తొలగిపోతాయి. అలాగే సౌభాగ్యం, ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. దక్షిణావృత శంఖం పుట్టుక సముద్ర మథనంలో జరిగిందని చాలా మంది చెప్పిన పురాణాల గాథ. అయితే ఈ దక్షిణావృత శంఖం ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని చెప్పి చాలా మందికి సందేహం ఉందండి. ఈరోజు మీకు వీడియోలో ఆ విషయాలన్నీ తెలియజేస్తాను. తెలిసిన వెంటనే తప్పకుండా మీరందరూ కూడా ఆర్డర్ చేసుకుంటారు. అయితే ఆ విషయాలు ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఏ కావాలన్నా తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. మన ఛానల్లో వాస్తు యంత్రం, లక్ష్మీ కుబేర యంత్రం, అలాగే గృహలక్ష్మి ఫోటోలు, దక్షిణ వృత్త శంఖాలు, అలాగే మీకు శ్రీఫలం, లఘు నారియల్, గవ్వలు, చిట్టిగాజులు, లక్ష్మీ కుబేర కాయిన్స్, జాజు, నాము పొడి, తీర్థ పొడి, వక్కలు, అలా అన్నీ కూడా మీకు లభ్యమవుతాయి. సరే, లేచేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సముద్ర మథనంలో మనకి 14 రత్నాలలో ఒకటైందే ఈ యొక్క దక్షిణావృత శంఖం. ఈ దక్షిణావృత శంఖం విష్ణు పురాణ ప్రకారం లక్ష్మీ సముద్ర తనయ అయినది అని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. దక్షిణావృత శంఖం లక్ష్మీదేవికి సోదరి సోదరుడు కూడాను. ఈమె లక్ష్మీదేవికి వారసురాలు. నవనిధులలో అష్టసిద్ధులలో దీన్ని ఉపయోగిస్తారు. దీపావళి రోజున ఆ దక్షిణావృత శంఖాన్ని పూజ, ఆరాధన, అనుష్ఠాలలో, హారతులతో, యజ్ఞాలలో, తాంత్రిక క్రియల్లో దీన్ని ఉపయోగిస్తారు. దక్షిణావృత శంఖాన్ని తూర్పు ముఖంగా ఉండి అభిషేకం చేసినప్పుడు కుడి పక్కన అనగా మనకి దక్షిణం వైపు కడుపు అనగా ఆవృతం ఉంటుంది కాబట్టి ఈ శంఖానికి దక్షిణావృత శంఖం అని పేరు అనమాట. ఇది ప్యూర్ తెలుపు రంగులో ఉంటే చాలా మంచిదండి. ఈ దక్షిణావృత శంఖాన్ని మనం దీపావళికి, అక్షయ తృతీయ మరియు శుక్రవారం రోజు పూజ చేస్తే మనకి మంచి ఫలితాలు కలుగుతాయండి. అయితే ఈ దక్షిణావృత శంఖాన్ని పూజ మందిరంలో మనం ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాని మీద ఒక ఎరుపు రంగు వస్త్రం పరిచి దాని మీద బియ్యం వేసి పెట్టుకోవచ్చు. లేదు అంటే మీకు స్టాండ్ ఉందనుకోండి, దీనికి సరిపడా స్టాండ్ కనుక ఉంటే దాని మీద కూడా ఉంచి మనం లలితా సహస్రనామం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ చదువుతూ పూజ చేస్తే ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. అలాగే మనం సముద్ర తనయాయ విద్మహే శంఖరాజాయ ధీమహి తన్నో శంఖ ప్రచోదయాత్ అనే మంత్రం కానీ, ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావృత శంఖాయ నమః అనే మంత్రాన్ని కానీ 108 సార్లు ప్రతిరోజు పఠిస్తే చాలా మంచిదండి. దక్షిణావృత శంఖం విజయానికి, సమృద్ధికి, అలాగే సుఖానికి, కీర్తి ప్రతిష్టలకు, లక్ష్మీ ఆగమనానికి ప్రతీక అన్నమాట. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంట్లో దక్షిణావృత శంఖం పెట్టుకోవడం చాలా విశేషం. అయితే చాలా మంది పెద్దవి పెట్టుకుంటారు. పెద్దవి పెట్టుకుంటే కొన్ని నియమాలు అనేవి పాటించవలసి ఉంటుంది. అదే మనం చిన్నవి పెట్టుకున్నాను అనుకోండి, దీనికి మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు, నాన్ వెజ్ తినకుండా ఉండాల్సిన అవసరం ఉండదు. మనం నార్మల్గా డైలీ పూజ చేసినప్పుడు దీనికి కూడా పూజ చేసుకుంటే మనకి సరిపోతుందన్నమాట. అయితే మనం శంఖాన్ని శివ పూజకు, అలాగే హారతి ఇచ్చేటప్పుడు, ఉత్సవాలలో, యజ్ఞాలలో, శుభ సందర్భాలలో, పితృదేవతలకు తర్పణాలు ఇచ్చేటప్పుడు మరియు దీపావళి, హోలీ, మహాశివరాత్రి అనే రోజు కూడా శంఖాన్ని స్థాపించి పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే దక్షిణావృత శంఖాన్ని మనం పూజించడం వల్ల ఇంట్లో ఉండే ఎలాంటి వాస్తు దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి తొలగిపోతాయి. అలాగే ఇంకా ముఖ్య విషయం ఏంటంటే ఈ దక్షిణావృత శంఖంలో గంగాజలం, ప్రతిరోజు గంగాజలం కానీ లేదు అంటే శుద్ధమైన జలాన్ని వేసి ఒక రూపాయి నాణాన్ని వేసి గనక ఉంచితే చాలా మంచిదండి. అలాగే మీకు దొరికితే ఎర్రటి ఆవు పాలు, ఎర్రటి ఆవు ఉంటుంది కదా, దాని పాలతో మనం దీన్ని నింపి పూజ చేసి ఆ తర్వాత ఆ పాలని ఇల్లంతా చల్లితే తప్పకుండా ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా తొలగిపోయి మనకి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని చెప్తారు. అలాగే ఇందులో ఉన్న పాలను కూడా ఇంటి కుటుంబ సభ్యులంతా సేవిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. అలాగే దక్షిణావృత శంఖం ఇంట్లో ఉండడం వల్ల ఆయుర్వృద్ధి, అలాగే లక్ష్మీ ప్రాప్తి, పుత్ర ప్రాప్తి, శాంతి, వివాహ ప్రాప్తి కూడా మనకి కలుగుతాయి. శంఖం పాపనాశిని కాబట్టి ప్రతి ఇంట్లోని ఉండవలసిన దైవిక వస్తువుల్లో ఈ దక్షిణావృత శంఖం కూడా మనకి ఒకటండి. అయితే దక్షిణావృత శంఖం ప్రత్యేకంగా జాతక చక్రంలో శుక్రదోషాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు, కలతలు ఉన్నా కూడా అవన్నీ కూడా మనకి ఈ దక్షిణావృత శంఖం వల్ల తొలగిపోతాయి. దక్షిణావృత శంఖం ఇంట్లో ఉన్నవారికి ధనాభివృద్ధి, అలాగే వ్యాపార స్థలంలో పెట్టుకుంటే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే సౌభాగ్యాల పంట కురుస్తుందండి. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దక్షిణావృత శంఖం పెట్టుకోవడం మనకి చాలా మంచిదన్నమాట. అందుకని ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్లో తీసుకున్నారో నేను ఇప్పుడు చెప్పిన విధంగా పూజ చేసుకోండి, ఆ మంత్రాలను తప్పకుండా చదువుకోండి. అలాగే ఎవరికైనా కావాలంటే కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. చక్కగా చూడండి, మనం పూజ గదిలో ఎక్కువ ప్లేస్ లేకపోయినా సరే మనం చక్కగా ఈ చిన్న చిన్న వస్తువులు, దైవిక వస్తువుల్ని పెట్టుకోలేదే అని బాధ లేకుండా ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఆ ప్లేస్ కలిసి వస్తుంది, మనం పెట్టుకున్నామన్న సంతృప్తి కూడా మనకు కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా మనకి సిద్ధిస్తుంది. చూడండి ఎంత బాగుందో. దీని సైజ్ వచ్చేసి మనకి ఒక 1.5 ఇంచ్ నుంచి 2 ఇంచెస్ వరకు ఉంటుంది. అంటే పావుతొక 2 ఇంచుల వరకు ఇది ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ వైట్లో ఎంత బాగుందో. అలాగే దీని మీద చిన్న చిన్న ఎరుపు రంగు గీతలు వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి, అవి కూడా చూడండి చిన్న ఎరుపు రంగు గీతల్లాగా వస్తాయి. ఇవి కూడా చాలా మంచిదండి. అదండి ఈరోజు వీడియో. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.